ఇది మనం కోరుకుని తెచ్చుకున్నది కాదు. ఇది ఒక పర్పస్ కోసం నీకు ఎవడో ఇచ్చాడు. ఆ ఇచ్చిన వాడు నీకు ఏ పర్పస్ కోసం ఇచ్చా అంటే అంతకుముందు నువ్వు ఏది చేయగలవని వాడు అనుకున్నాడో దానికి తగ్గట్టుగా నీకు ఈ బాడీని తయారు చేసి వాడు ఇచ్చాడు. And you are here, that's all. మనం ఈ శరీరంలో ఉన్నామండి, ఎందుకంటే మనం చేయగ దీంతో ఉన్న స్థితిలో ఏం చేయగలను ఆలోచించాలి, మంచిగా చేయాలి. అయ్యో నాకు ఇట్లా ఎందుకు వచ్చింది, వాడికి అలా ఎందుకు వచ్చింది, ఏ నాకు కూడా అట్లా రాకపోయినే, అవసరం లేదు. Whatever you are you are. నువ్వు ఎట్లా ఉన్నావో అట్లానే ఉండు, నువ్వు ఎంత ఉన్నావో అంతే ఉండు. చెయ్యాల్సినటువంటి పనిని మంచిగా సాధించే నీ చేతిలో ఇచ్చింది నీకు ఒక్కటి విజ్డమ్. ఈ బుర్ర నీ చేతిలో పెట్టాడు భగవంతుడు, దీన్ని మంచిగా వాడుకో, దీన్ని మార్చే ప్రయత్నం చేయకు. ఈ లోపల ఆలోచనని మార్చే ప్రయత్నం చెయ్యి. ఆలోచన మారితే ఆచరణ మారుతుంది. ఈ ఆలోచన ఆచరణ అనే రెంటికి కూడా ఒక సరి అయిన సమన్వయాన్ని సాధించగలిగితే వాడు మనిషి. Otherwise he's not a man. రెండు కాళ్ళు ఉన్నాయి కనుక నడుస్తున్నాం, మనిషి కాదు. మాట్లాడుతున్నాం, మనిషి కాదు. లేదండి మాకు డిస్క్రిమినేషన్ పవర్ అంటుంటారండి కొంతమంది, అదేదో పెద్ద పిల్లగా ఎక్కువ ఉన్నట్టు. అంటే మాకు విచక్షణ కలిగిన వాడండి మనిషి అంటే. కొంతమంది అలా సమాధానం చెప్తుంటారు. తెలివి కలిగిన వాడండి మనిషి అంటే. మాకు చాలా ఆశ్చర్యం వేస్తుందండి. ఏంది మనిషికి తెలివి మాకు తెలియదండి. అసలు ఆ సమాధానం చెప్పేవాడికి తెలివి ఉందో లేదో మాకు తెలియదు. ఎందుకంటే ఆకాశంలోకి ఎగిరిన పక్షికి సిగ్నల్స్ లేకుండా, దానికి కంపాస్ అనే మీటర్ లేకుండా కరెక్ట్గా మళ్ళీ తను చేరాల్సిన చోటుకు చేరుతున్నాడు. మనకి ఇంత పరిచయం ఉండి కారు ఎక్కి రోడ్డు ఎక్కాక ఇంటికి కరెక్ట్గా తిరిగి రావండి. అప్పుడప్పుడు ఎగ్జిట్ మారిపోతుంటాం, టైంకి మనం ఇంటికి రావండి. మనకే మనకి తెలివితేటలు ఉన్నది, పక్షులకి మనకంటే తెలివితేటలు ఎక్కువ, పశువులకి మనకంటే తెలివి. మా చిన్నప్పుడు మాకు మేము పల్లెటూళ్ళలో ఉండేవాళ్ళం అండి. ఆ పల్లెటూళ్ళలో ఉండేటటువంటి రైతులందరూ కూడా పొలం దున్నుకుని పొలాలన్నీ కూడా ఈ పంటలు చేతికొచ్చే టైంకి అవన్నీ బస్తాలకెత్తి బండి కట్టి ఆ బస్తాలన్నీ బండిలో వేసి వాళ్ళు బండి ఎక్కి పడుకునేవాళ్ళు. ఆ పశువులు కరెక్ట్గా ఇంటికి చేరి ఆగేవండి. మీకు కూడా అలాగే ఉండి ఉంటుంది. అయితే ఇప్పుడు ట్రాక్టర్లు వచ్చే కనుక మీరు పశువులు మర్చిపోయారు, ట్రాక్టర్లు వచ్చే కనుక ఇప్పుడు బళ్ళు మర్చిపోయారు.
కానీ మాకు ఇప్పటికీ జ్ఞాపకం ఉందండి, వాడు ఆ బండెక్కి దాంట్లో కూర్చుని తన ఇంటికి హే పద అంటే వాడు పడుకొని గుర్రు కొడుతూ ఉండేవాడు దాంట్లో. తెల్లవారేటప్పటికి నేరుగా పొలం నుంచి ఆ రోడ్లన్నీ దాటుకుని ట్రాఫిక్లన్నీ చూసుకుంటూ ఎత్తు వచ్చిపోయే బండ్లను చూసుకుంటూ దేనికి ప్రమాదం రాకుండా ఆ పశువులు కరెక్ట్గా ఇంటి దగ్గరికి చేర్చేవి. తెలివి వాటిదా? లేదు పది యాక్సిడెంట్లు చేసి వాడు కాళ్ళు విరక్కొట్టుకుని చేతులు విరక్కొట్టుకుని తల పగల కొట్టుకునేటటువంటి వాడు వీడు తెలివైనోడా? ఎవడు తెలివైనోడు అంటామండి? ఏది మంచి అయితే అదే తింటాయి పశువులు, తెలుసునా మీకు? మీరు పనికిరాని వస్తువు ఏదైనా పట్టుకొచ్చి దానికి పెడితే ఛీ అంటుందండి, అది అలా బుర్ర పక్కకి తిప్పుకుంటుంది అంతే, తిందు. దానికి ఎప్పుడైనా కాస్త ఏ ఆల్కహాలో పట్టుకొచ్చి మీరు పోసారనుకోండి దాని తొట్టెలో, దాని లోపల ఒకసారి వాసన చూసి చిచి అసలు ఇది మనకి పనికిరాదని అక్కడి పక్కకి వెళ్ళిపోద్దండి. మనకెవడైనా ఒక గ్లాసులో పోసి ఇచ్చాడు అనుకోండి, ఆహాహా చీర్స్, వాడికి thanks చెప్తాడు. ఇంకక్కడి నుంచి వీడి ఇంకేదో లోకాల్లో తేలుతూ శుభ్రంగా దాన్ని లాగించేస్తుంటాడు. ఏమండి వీడా తెలివైనోడు? అది తాగుడికి మంచిదండి. అది ఇదివరకు మగాళ్ళు మాత్రమే తాగేవాళ్ళండి, ఇప్పుడు వీళ్ళు వాళ్ళు తేడా లేదండి. ఇదివరకు రోజుల్లో పెద్దోళ్ళు మాత్రమే తాగేటోళ్ళండి, ఇప్పుడు పెద్ద చిన్న కూడా తేడా లేదండి. My God, ఏంటి విచక్షణ అనేది, తెలివితేటలు అనేవి మనిషికా అవ్వా.